సో ఇప్పుడే మనకు మరొక బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగింది. ration card, కొత్త రేషన్ కార్డుల పంపిణీ గ్యారంటీగా ఇస్తారా? రేషన్ కార్డుల కోసం లక్షలాది కుటుంబాలు ఎదురు చూపులు. 200 యూనిట్ల ఉచిత విద్యుత్, 500కే గ్యాస్ సిలిండర్కు ఇదే ప్రామాణికం. మహిళల ఉచిత బస్సు ప్రయాణానికి కూడా తప్ప అన్ని గ్యారంటీలకు ration card అయితే తప్పనిసరి. ఇప్పటి వరకు కార్డుల జారీ ప్రస్తావన లేని వైనం. 20 లక్షల మంది ration card దరఖాస్తుదారులు ఆందోళన. ప్రభుత్వం సంక్షేమ పథకాలు గ్యారంటీగా రావాలంటే ration card తప్పనిసరి కావడంతో వాటి కోసం అర్హులైన లక్షలాది మంది కుటుంబాలు ఆశగా ఎదురు చూస్తూ ఉన్నాయి. రాష్ట్రంలో కొత్త ప్రభుత్వం అధికారంలో రాగానే మహిళలకు బస్సులో ఉచిత ప్రయాణం పథకాన్ని ప్రారంభించింది. ఈ పథకానికి ration card నిబంధన లేదు. అయితే ఆరోగ్యశ్రీ పరిమితిని 10 లక్షలకు పెంచే పథకానికి మాత్రం ration card తప్పనిసరి చేశారు. ఇటీవల మరో 2 గ్యారంటీలు, 500 గ్యాస్ సిలిండర్, 200 యూనిట్ల వరకు ఉచిత విద్యుత్ హామీలు అమలు చేసేందుకు ఏర్పాట్లు అయితే జరుగుతూ ఉన్నాయి. అయితే ఈ పథకాలకు కూడా రేషన్ కార్డే ప్రామాణికంగా తీసుకుంది. దీంతో ration card లేని అర్హులైన లక్షలాది కుటుంబాలు కొత్త రేషన్ కార్డులు జారీ చేసి తమకు న్యాయం చేయాలని చెప్పేసి కోరుతూ ఉన్నారన్నమాట. సో మరి చూడాలి, రాష్ట్ర ప్రభుత్వం తొందరలోనే రేషన్ కార్డులు అయితే పంపిణీ చేస్తారని చెప్తుంది. మరి ఎప్పుడు చేస్తాం మనం చూడాలి. ఇప్పుడు మనకు అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.